మనముంటున్న అందమైన భూగ్రహం నిరంతరం తను చుట్టూ తను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరగడం వల్ల మనకు పగలు, రాత్రి, ఋతువులు, వర్షాలు ఇవన్నీ ఏర్పడుతున్నాయి. అదే ఒకవేళ తిరగటం ఆగిపోతే అప్పుడు జరిగే విధ్వంసం ఎలా ఉండబోతుంది? అసలు ఎప్పటికైనా మన భూమి తిరగటం ఆగిపోతుందా? భూమి అంత వేగంగా తను చుట్టూ తాను తిరుగుతున్నా మనకెందుకు తిరుగుతున్న ఫీలింగ్ కలగలేదు? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భూమి పడమర వైపు నుండి తూర్పు వైపుకు నిరంతరం తను చుట్టూ తాను తిరుగుతుంది. అలాగే భూమి మీద ఉన్న ప్రతిది కూడా భూమితో పాటు తిరుగుతుంది. తిరగడం అనేది ఇప్పటి నుండి కాదు. భూమి ఏర్పడ్డ నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల నుండి తిరుగుతూనే ఉంది. భూమధ్య రేఖ దగ్గర భూమి వేగం గంటకి ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. భూమి అకస్మాత్తుగా తిరగటమాగిపోతే భయంకరమైన ప్రభావాలు ఏర్పడతాయి. అధిక వేగంతో ప్రతిదీ ముందుకు విసిరిపోతుంది. భూమి సుమారు గంటకి ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై కిలోమీటర్లు వేగంతో తిరుగుతుంది. అదే ఒక్కసారిగా ఆగితే భూమిపై ఉన్న వస్తువులు, మనుషులు, భవనాలు, వాహనాలు అన్ని ముందుకు విసిరిపోతాయి. భారీ సునామీలు ఉత్పన్నమవుతాయి. సముద్రాలు ఒక్కసారిగా కదిలి వేల మీటర్ల ఎత్తున అలలుగా మారి భూమిపై విపత్తుగా మారతాయి. భయంకరమైన గాలులు వీస్తాయి. భూమి ఆగిపోతే గంటకి ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై కిలోమీటర్లు వేగంతో గాలులు విరుచుకుపడి నగరాలను నాశనం చేస్తాయి. భూమి ఆకారం మారుతుంది. ప్రస్తుతం భూమి చిన్నగా అచ్చటి గుండ్రంగా లేదు. తిరగటం ఆగిపోతే ఇది పూర్తిగా గుండ్రంగా మారుతుంది. భూభాగాల కదలిక మారుతుంది. భూమి తిరుగుతున్నందువల్ల ఖండాలు నెమ్మదిగా కదులుతుంటాయి. అదే ఆగిపోతే భూకంపాలు, పర్వతాల కదలికలపై ప్రభావం చూపిస్తుంది. భూమి అయస్కాంత క్షేత్రం నాశనం అవుతుంది. భూమి తిరగటం వల్లే అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. అదే ఆగిపోతే భూమి సూర్యుడి హానికరమైన రేడియేషన్కు గురవుతుంది. రోజురాత్రి సమయమార్పులు వస్తాయి. భూమి తిరగటం ఆగిపోతే ఒకవైపు ఆరు నెలలపాటు రోజు, మరోవైపు ఆరు నెలలపాటు రాత్రి ఉంటుంది. ఉష్ణోగ్రత మార్పులు తీవ్రంగా ఉంటాయి. భూమి తిరగటం ఆగిపోతే ఆరు నెలలపాటు పగలు ఉండే ప్రాంతం వేడిగా మారిపోతుంది. ఆరు నెలల రాత్రి ఉండే ప్రాంతం భయంకరంగా చల్లబడిపోతుంది. చివరికి జీవితం కొనసాగడం చాలా కష్టం అవుతుంది. వాతావరణ మార్పులు, భూకంపాలు, మహా తుఫాన్లు, ఎండలు, చలిగాలుల వల్ల జీవజాతి మనుగడకు పెద్ద సవాల్ ఏర్పడుతుంది. ఇవి భూమి తిరగటం ఆగిపోతే జరిగే ముఖ్యమైన పరిణామాలు. సం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.